నమస్తే అండి, welcome back to new updates. And AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా 5 లక్షల మందికి కొత్త పెన్షన్ల మంజూరీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అసలు ఈ 5 లక్షల కొత్త పెన్షన్లు అనేవి ఏ విధంగా మంజూరు చేస్తారు? ఇందులో స్పౌజ్ పెన్షన్లు ఎన్ని, వితంతు పెన్షన్లు ఎన్ని, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు ఎన్ని, వృద్ధాప్య పెన్షన్లు ఎన్ని, అదేవిధంగా కలిగిత కార్మికులకు ఎన్ని, ఒంటరి మహిళలకు ఎన్ని, అసలు ఎన్ని రకాల పెన్షన్లు ఉన్నాయి ఈ 5 లక్షల కొత్త పెన్షన్లు? అంతేకాకుండా ఆల్రెడీ గత ప్రభుత్వం అప్లై చేసిన పెన్షన్లు ఎన్ని ఉన్నాయి అనేది చూసుకున్నట్లయితే మనకి బోగస్ పెన్షన్లు అనేవి ఒక 3 లక్షల వరకు ఉన్నాయి అన్నారు. గత 6-7 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. దీంట్లో 3 లక్షల వరకు బోగస్ పెన్షన్లు ఉన్నట్లు తేలింది. మరి ఈ 3 లక్షల బోగస్ పెన్షన్లో ఏ పెన్షన్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి? ఈ నెల 24వ తారీఖున కేబినెట్ మీటింగ్ పెట్టి ఆమోద ముద్ర వేసి కొత్త పెన్షన్లు మేము ఇవ్వబోతున్నాం అని సోషల్ మీడియాలో న్యూస్ చూస్తూ ఉన్నాం. వీటిలో వాస్తవాలు ఎన్ని, అదేవిధంగా ఈ పెన్షన్లు కనుక మంజూరు చేసినట్లయితే ఎన్ని రకాల పెన్షన్లు అనేది ఇవ్వచ్చు, అదేవిధంగా ఎంత అమౌంట్ ఇవ్వచ్చు, అదేవిధంగా ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటి వరకు దరఖాస్తులు తీసుకున్నారా, తీసుకున్న దరఖాస్తులు అనేవి వెరిఫికేషన్ చేశారా అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా 10 మందికి యూజ్ అవుతుంది. ఇక వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో వస్తా ఉన్న 5 లక్షల కొత్త పెన్షన్లు, అందులో 89,000 పైచిలుకు స్పౌజ్ పెన్షన్లు. ఈ 89,000 స్పౌజ్ పెన్షన్లు పోగా మిగిలిన వాటిలో గత ప్రభుత్వంలో 2,30,000 పెన్షన్లు, అదేవిధంగా మిగిలినవి ఈ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త పెన్షన్లు. అసలు పేపర్లో ఈ పెన్షన్ల గురించి ఏం వేశారంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు 2,30,000 మంది ఉన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వంలో ఒక 2,70,000 మంది కొత్త పెన్షన్లు దరఖాస్తుకు వచ్చాయి. రెండు కలిపి కొత్తగా 5 లక్షల మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నారని చెప్పి పేపర్లో న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ గురించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో రావాల్సినటువంటి 2,30,000 పెన్షన్లు రావడం జరిగింది. వాటిని ఫార్వర్డ్ చేశారు గ్రామ వార్డు సచివాలయంలో, అవి వెరిఫికేషన్కి వెళ్ళాయి. మిగిలినటువంటి 2,70,000 మంది కొత్త పెన్షన్లు అనేవి ఏ విధంగా దరఖాస్తు చేసుకున్నారు, ఎక్కడ దరఖాస్తు చేసుకున్నారు, గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకున్నారా లేదంటే కలెక్టర్ ఆఫీసులో దరఖాస్తు చేసుకున్నారా అనే దానిపైన పేపర్లో ఎలాంటి ఆర్టికల్ అనేది రాయలేదు. వాస్తవానికి కొత్త పెన్షన్లకు సంబంధించి ఎక్కడ దరఖాస్తు స్వీకరణ అనేది జరగలేదు. అదేవిధంగా 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు కదా, అది వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, అదేవిధంగా ఇంకా ఏ రకమైన పెన్షన్ కావచ్చు. మన రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఇవ్వాల్సినటువంటి 2,30,000 పెన్షన్లకు అదేవిధంగా కొత్త పెన్షన్లు మొత్తం కలిపి 5 లక్షల వరకు పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే ఈ నెల 24వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతా ఉంది. మనకి క్యాబినెట్లో ముద్ర వేసి పెన్షన్ ఆహ్వానం దరఖాస్తు తీసుకుంటున్నాం, గ్రామ వార్డు సచివాలయం ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లయితే కనుక ఇంచుమించు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది కొత్త పెన్షన్లకు అవకాశం అయితే కలగనుంది. బట్ పేపర్ ఆర్టికల్లో మాత్రం 5 లక్షల పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు తీసుకున్నారు, మంజూరు చేశారు రాస్తున్నారు. ఎక్కడా కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేయడం అనేది జరగలేదు. జరిగింది ఏంటంటే ఓన్లీ స్పౌజ్ పెన్షన్లు, అవి కూడా 89,000 పెన్షన్లు. ఈ 89,000 స్పౌజ్ పెన్షన్లు అనేవి ఆల్రెడీ మంజూరు చేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి అమౌంట్ కూడా బ్యాంక్ ఖాతాలో వేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీటి యొక్క పంపిణీ అనేది వాయిదా పడింది. ఎవరైతే ఈ స్పౌజ్ పెన్షన్ కోసం అర్హత కలిగి ఉన్నారో వారందరికీ ప్రతి ఒక్కరికి కూడా అంటే 2019 నుంచి ఇప్పటి వరకు కూడా భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే భార్యకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వాయిదా పడినటువంటి 89,000 స్పౌజ్ పెన్షన్ల యొక్క అమౌంట్ అనేది ఈ నెలలోనే క్యాబినెట్ మీటింగ్ అనంతరం పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక స్పౌజ్ పెన్షన్లు కాకుండా మిగతా పెన్షన్లు చూసుకున్నట్లయితే 50 ఏళ్ల పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, ఒంటరి మహిళా పెన్షన్స్, చేనేత కార్మికుల పెన్షన్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక వీరందరి యొక్క దరఖాస్తులు ఒక 5 లక్షల దరఖాస్తులు అయితే ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం అయితే వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటిని పరిశీలించి 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు పెన్షన్స్ అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి చాలామంది సదరన్ సర్టిఫికెట్లు కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం 50 ఏళ్ల పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ నెల 24న జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం ఈ యొక్క పెన్షన్ల మీద ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఎక్కడా కూడా అఫీషియల్ నోటిఫికేషన్ అనేది విడుదల కాలేదు. ఎవరైతే ఈ స్పౌజ్ పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుని ఉన్నారో వారికి ఈ నెల 24వ తారీఖున తర్వాత కానీ లేదంటే వచ్చే నెల మొదటి వారంలో కానీ ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేవి పంపిణీ చేసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి మార్పులను తీసుకొచ్చింది. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ మంజూరీ చేయడంతో పాటుగా దివ్యాంగులైన విద్యార్థులకు అకౌంట్లోనే పెన్షన్ డబ్బులను జమ చేస్తుంది. అలాగే 1వ తేదీ సెలవు దినం అయితే ముందు రోజునే పెన్షన్ పంపిణీ చేస్తుంది. అదేవిధంగా స్పౌజ్ కేటగిరీలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో పెన్షన్ తీసుకుంటూ మరణించిన వారి భార్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా సహాయం అందించనుంది. ఈ మేరకు ప్రభుత్వం 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య మరణించిన వారి భార్యలకు స్పౌజ్ పెన్షన్ కింద నెలకు 4,000 రూపాయలు ఇస్తామన్నారు. వచ్చే నెల నుంచి వారికి డబ్బులు అందజేస్తారు. సుమారు 89,788 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వంపై నెలకు 35.91 కోట్లు అదనంగా భారం పడుతుంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు ఈ యొక్క 5 లక్షల కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు స్వీకరణ అనేది అయిపోయిందంటే ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మళ్ళీ ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అని చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క ఫేక్ ఆర్టికల్స్ని చదివి చాలా మంది ప్రజలు భయానికి గురవుతున్నారు. దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ యొక్క దరఖాస్తు స్వీకరణ అనేది పూర్తి అయిపోయిందని చెప్పేసి కంగారు పడొద్దు. దాని యొక్క నోటిఫికేషన్ అనేది కూడా ఇంకా విడుదల చేయలేదు. 50 ఏళ్ళకే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కానీ దానికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.